ఫ్రెండ్స్, ఇక్కడ చిత్రగుప్త అనే ఛానల్ ఓనర్ని బండి సంజయ్ గారు తన అనుచరులు ఇక్కడ తనని అటాక్ చేశారనేది చాలా పెద్ద వార్తగా మారింది. అంటే యూట్యూబ్ ఛానళ్ళను, యూట్యూబర్లను ఇప్పుడు కొత్త ఏం కాదు ఈ అటాక్ చేయడము. సో ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకూడదు అనేది ఒక ఉద్దేశంతో ఇక్కడ తెలంగాణలో ఒక యూట్యూబర్స్ యూనియన్ అయితే చేయడం జరిగింది. అది మంచి పరిణామంగా భావించాలి. ఎందుకనంటే ఇలాంటి ఎవరికి జరిగినా కూడా అన్యాయమే, ఎవరికి జరిగినా తప్పే. ఎందుకంటే రాజ్యాంగపరంగా న్యాయస్థానాలు ఉన్నాయి, ఏమైనా తప్పు చేస్తే సో మీరు కోర్టుకు వెళ్ళొచ్చు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళొచ్చు. కానీ ఇలా పర్సనల్గా అటాక్ చేయడం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం కూడా. కానీ ఇక్కడ నాకు కొన్ని questions ఉన్నాయి. జర్నలిజం విలువలని కాపాడుకుంటూ వెళ్ళాలి. జర్నలిజం అనేది ప్రజల వైపు ఉండి ప్రశ్నించాలి. రాజకీయ నాయకుల కర్తవ్యం ఏంటో గుర్తించాలి. అలాగే మన జర్నలిజంలో ఉన్న లెఫ్ట్ రైట్ ఇలా అంటూ చాలామంది జర్నలిస్టులు ఎవరి అభిప్రాయాలను వాళ్ళు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఎవరైనా కూడా ప్రజల వైపు ఉండి ప్రశ్నించడమే, ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే. అది బీజేపీ ప్రభుత్వమా, బీఆర్ఎస్ ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వమా అనేది కాదు. ఎవరు ప్రభుత్వంలో ఉండి ఎవరు ఇక్కడ మేనిఫెస్టోలతో వస్తారో వాళ్ళని క్వశ్చన్ చేయడం అయితే ఉంటుంది. కానీ తెలంగాణలో ఏం జరుగుతుంది అని అంటే కొన్ని రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తూ ఇక్కడ జర్నలిస్టుల మధ్యనే గొడవలు జరగడం అనేది ఇక్కడ దురదృష్టకరం. అలాంటివి మానుకోవాలనేది నా అభిప్రాయం. ఇక్కడ జరిగిన వాస్తవం ఏంటి అని అంటే తను పర్సనల్గా అటాక్ చేశాడు. పర్సనల్గా అటాక్ చేయడం అనేది సరికాదు. ఒక జర్నలిజం విలువలను మనం కాపాడుకోవాలి. ఒక జర్నలిస్ట్గా ఉంటూ మనం ఎలా ఉండాలి, ఒక జర్నలిజం చేసే పని ఏంటి. సో అలా అని భౌతికంగా గాయం చేయడం ఎవరికి రైట్స్ లేవు. ఇది ముమ్మాటికి తప్పుగా నేను భావిస్తున్నాను. కానీ అంతకు ముందు తను చేసిన భరతవర్ష అనే ఛానల్ ద్వారా ఒక మీటింగ్, పెద్ద మీటింగ్ పెట్టి అక్కడ లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్ అని అంటూ జర్నలిజాన్ని విడగొట్టినప్పుడు ఇలాంటి ఒక కమ్యూనిటీ అనేది గుర్తుకు రాలేదా అనేది నా మెయిన్ క్వశ్చన్. జర్నలిజం అనేది ఏంటి అనేది ముందుగా తెలుసుకోవాలి. ఇది లెఫ్ట్ వింగా రైట్ వింగా అంటే ఒక ఉద్దేశపూర్వకంగా ఒక అభిప్రాయ సేకరణ చేసుకొని వస్తున్న వాళ్లకు అంతకుముందు లెఫ్ట్ రైట్ అని అంటూ జర్నలిజం మీద మాటలు గుప్పిస్తూ పర్సనల్గా అటాక్ చేస్తూ దేశాన్ని ఒక భరతమాతతో పోల్చుకుంటూ కూడా దేశంలో ఉన్న ఆడవాళ్లను కనీస గౌరవం లేకుండా తులసి మొక్కలతో పోల్చడం అనేది మరి ఎంతవరకు తనకు కరెక్ట్ అనిపించిందో తెలీదు. సో తను ఎలాంటి జర్నలిస్టో ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు. కప్ప గొంతు వేసుకొని మాట్లాడతాడు అని పర్సనల్గా తనని దూషించే అంత వెళ్ళాడు అని అంటే తనెంత శుద్ధపూసలో ఇక్కడ అర్థమవుతుంది. Ignorance is the best medicine అన్నవాడికే ఈరోజు ఇగ్నోరెన్స్ అనేది మెడిసిన్ లా పనిచేయడం లేదనేది ఇక్కడ మెయిన్ ఉద్దేశం. ప్రాబ్లం తన దాకా వస్తే కానీ తెలియలేదు దేశం ఏంటనేది, దేశ పరిస్థితులు ఏంటనేది. తను కూడా కొంచెం నోరు అదుపులో పెట్టుకొని పర్సనల్గా అటాక్ చేయకపోతే బాగుండేమో. తన అభిప్రాయాలు చెప్పడం తప్పలేదు. ఇతరుల అభిప్రాయాలను గౌరవించినప్పుడే మన అభిప్రాయాలను బయట పెట్టొచ్చు. మన అభిప్రాయాలను కూడా ఇతరులు గౌరవిస్తారు. మనం ఒక ఉద్దేశపూర్వకంగా మనకు ఒక అభిప్రాయ సేకరణ తీసుకొని బయటికి వెళ్ళినప్పుడు అది అందరికీ నచ్చాలని ఏమీ లేదు. సో అది మీ అభిప్రాయం మాత్రమే బయట పెడుతున్నావు. అలాంటప్పుడు Dhruv Rathee అనే అతన్ని తన యూట్యూబ్ ఛానల్ని ఎలా కొలాప్స్ చేయాలని కొంతమంది గుమికూడి కొంత సమూహంగా ఏర్పడి ఒక యూట్యూబర్ని కొలాప్స్ చేయాలన్న ఆలోచన మీకు వచ్చింది. సో అది తప్పు కాదా? సో అలాంటప్పుడు ఎందుకు ఆలోచించలేదు? మీరు ఒక రాజకీయ పార్టీకి అనుగుణంగా ఉన్నారు. ఇప్పుడు అదే రాజకీయ పార్టీ మీ మీద అటాక్ చేసినప్పుడు ఇప్పుడు లెఫ్ట్ రైట్ అందరూ గుర్తుకొచ్చారు. సో ఇకనైనా కూడా ప్రాయశ్చిత్తం అనేది తెలియాలి, మీరు చేసిన తప్పేంటి అనేది తెలియాలన్నదే నా ముఖ్య ఉద్దేశము. ఇక్కడ ఒక మత ప్రాతిపదికన ఉన్న ఒక రాజకీయ పార్టీకి కొమ్ముగాయడము మీ ఉద్దేశమై ఉండొచ్చు, కానీ ఇతరుల అభిప్రాయాలను కూడా మీరు గౌరవించడం అనేది ఇక్కడ జరగాలి. అది జరగలేదు. రాజ్యాంగబద్ధంగా ఉన్న వాళ్ళను అగౌరవపరుస్తుంది. ఈరోజు రాజ్యాంగం ఇచ్చిన నీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఏదైతే ఉందో, ఈరోజు యూనియన్ పెట్టుకోవడానికి ఏదైతే మనకు సహాయపడిందో, దోహదపడిందో దాన్ని కూడా తప్పు పట్టడం అనేది ఇక్కడ మంచిది కాదు, అందరికీ మంచిది కాదు. సో నేను చెప్పొచ్చేది ఏంటి అని అంటే తనని తప్పు పట్టడం కాదు, తన మీద జరిగిన అటాక్ను నేను వ్యతిరేకిస్తున్నాను. ఏదైనా తను పర్సనల్గా అటాక్ దిగితే ఇలాంటి చర్యలు ఉంటాయి. జర్నలిస్టులు కూడా ఇది మనసు గుర్తు పెట్టుకోవాలి. జర్నలిజం విలువలు అనేది మనం పాటించాలి, జర్నలిజం ప్రకారమే మనం వెళ్ళాలి. అలాంటప్పుడు ఎవరు మనని అటాక్ చేయడానికి అలాంటి అవకాశమే ఉండదు. పర్సనల్గా దూషించాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేస్తున్న అంటే వాళ్ళకున్న విలువలని మనం తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. తన కర్తవ్యాలు ఏంటో మనము సూచించాల్సిన అవసరం ఉంటుంది. తను ఏం చేయాలి అనేది మనం గుర్తు చేస్తే చాలు. ఒక కమిటీగా ఏర్పరుస్తూ కమ్యూనిటీ చేయడం అనేది చాలా మంచి పరిణామం. కానీ ఇలాంటి అన్యాయం ఎవరికి జరగకుండా జర్నలిజం విలువలను పాటిస్తూ కొన్ని కండిషన్స్ అయితే ఉండాలి. ఇవి రైట్ వింగ్సా, ఇది ఏ వింగ్ అనేది కాకుండా యూట్యూబర్స్, సోషల్ మీడియా వారియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక అండగా ఉండాలనేది నా ఉద్దేశం. సో ఇక్కడ చిత్రగుప్త ఛానల్ ఓనర్ అయిన తనకు జరిగింది అన్యాయం, కానీ తను ఇంతకుముందు చేసి నేను రైట్ వింగ్లో ఉన్నానంటూ లెఫ్ట్ వింగ్ వాళ్ళని పర్సనల్గా దూషించడం అనేది నాకు నచ్చలేదు. సో అలాంటివి తను ఇప్పటికైనా తెలుసుకున్నాడా లేక ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం అనేది నేర్చుకోవాలి. అది జర్నలిజంలో ముఖ్యమైన పాయింట్గా నేను గుర్తిస్తాను. ఇతరుల అభిప్రాయాలను గౌరవించినప్పుడే మన అభిప్రాయాన్ని ముందు పెట్టొచ్చు, మనం ప్రజల వైపు ఉండి మాట్లాడొచ్చు, ప్రభుత్వాన్ని నిలదీయవచ్చు, ప్రశ్నించవచ్చు. సో అలాంటప్పుడు ఎవరు కూడా మనని ఎలాంటి పర్సనల్ అటాక్ దిగకుండా ఉంటే ఎవరు ఎలాంటి భౌతికంగా గాయం చేసే అవకాశం ఉండదు. ఇలా పర్సనల్ అటాక్స్ అనేటివి జరగకుండా ఉంటాయనేది నా అభిప్రాయం. సో ఏది ఏమైనప్పటికీ ఈరోజు తన మీద జరిగిన దాడికి ఖండిస్తూ ఇక్కడ యూట్యూబర్స్ అందరూ ఒక సమూహంగా చేరి కమిటీ పెట్టడం అనేది చాలా మంచి పరిణామం. దానికి నేను కూడా సపోర్ట్ చేస్తున్నాను. కంపల్సరీ యూట్యూబర్స్ అందరూ చేరాలి, ఒక్క దగ్గర చేరాలి, సమూహంగా ఉండాలి. ఎవరికి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఒక మంచి విలువలతో వెళ్ళాలి. ఇది ఒక ఆదర్శంగా నిలవాలనేది నా అభిప్రాయం. నా అభిప్రాయాన్ని మాత్రమే చెప్తున్నాను, ఇక్కడ ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కించపరచడానికి కూడా కాదు. So thank you so much friends. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ journalist KNR. Thank you so much. Thank you.